మాట్లాడుకున్నాం. కానీ దురదృష్టం కొద్దీ ఒక పది సంవత్సరాలు అన్నీ మర్చిపోయినాం. మళ్ళా ఎక్కడ దాన్ని గుర్తు చేసుకోవటానికి కానీ, ఆ రంగాల్లో ముందుకు ఎట్లా పోవాలని ఆలోచించడానికి కానీ మనకి ఎప్పుడు అవకాశం కూడా దొరకలేదు. గట్టిగా మాట్లాడితే ఏమి ఇబ్బందులు ఎందుకులే అని ఎక్కడికక్కడ మౌనంగా ఉన్న కాలం కూడా మనం చూసినాం. ఇప్పుడు కొంత మౌనం వీడి మళ్ళీ మాట్లాడుకోవటానికి అవకాశం దొరుకుతున్నది కాబట్టి ఒకటేసారి పదేళ్ళు నిద్రపోయి లేచిన తర్వాత ఇవాళ సడన్ గా ఏమైందని గుర్తు చేసుకొని, ఎక్కడ ఆగినామని గుర్తు చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ చర్చను మొదలు పెట్టడం కొంచెం కష్టమైన పనే కానీ జరుగుతున్నది కూడా ప్రతి దగ్గర అదే జరుగుతున్నది. నాకు నిజంగా నిన్న మొన్న ఉద్యమ కాలంలో జరిగిన మీటింగ్ కు పోయి వచ్చినట్టే ఉంటున్నది. ఏ మీటింగ్ కు పోయినా ఆ రోజు మాట్లాడుకున్నది ఏందో ఇవాళ మళ్ళీ అదే విషయం మొదలుకొచ్చి చర్చ అక్కడి నుంచి మళ్ళీ ప్రారంభం కావటం ఒక అందుకు చాలా సంతోషంగా కూడా ఉన్నది. మర్చిపోయిన మన పాత్ర మళ్ళీ మనం ఇలా మొదలైంది. కాట కలిసిపోయిన అంటాం కదా, కాట కలిసిపోయిన వాళ్ళందరం మళ్ళీ కలుసుకొని మళ్ళీ ఆ రోజు జెండాను, దాసిన జెండాను బయటికి తెచ్చి కాపాడుకొని ముందుకు సాగుతున్నట్టుగానే ఉన్నది ఇవాళ. ఇది ఒక మంచి పరిణామమే. ఈ మంచి పరిణామం ఎందుకంటే మనకు సంబంధించిన స్పృహ, మన భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచన కలగకపోతే మనం నిజంగా జీవితమే నిరర్థకంగా మారిపోతుంది. ఆ రెండు మొదలైనవి మొదలైనవి కాబట్టి ఇది తప్పనిసరిగా ఒక ఉపయోగకరమైనటువంటి మార్పు, పరిణామం. ఇవాళ ఒక ప్రాబ్లం నాకు కూడా ఏమవుతుందంటే, ఎక్కడ పోయినా అప్పుడు అవన్నీ చెప్పిండ్రు కదా, ఇప్పుడు ఇవన్నీ చేస్తారా అని నన్ను అడుగుతున్నారు. అయితే నేను ఒకటి హామీ మాత్రం ఇవ్వగలను ఏంటంటే, ఎట్లా ఉంటామో ఏం పదవుల్లో ఉంటామనేది కీలకం కాదు, కానీ ఈ పనులు జరగవలసిన అవసరం ఉందనేది అయితే అందరం సంపూర్ణంగా అంగీకరించవలసిందే. జరగవలసిన అవసరం ఉందనుకున్నప్పుడు చేయవలసిందే, ఎట్లా చేస్తామనేది వేరే మాట. కానీ ఎక్కడ ఉన్నా ఆ ప్రయత్నం అయితే సీరియస్ గా జరగవలసినటువంటి అవసరం ఉందని నేను సంపూర్ణంగా అంగీకరిస్తూ, అవి కేవలము మన జీవోలను ఆమోదం చేయించుకోవడం మాత్రమే కాకుండా, నేను సురేందర్ గారితో మొన్న కూడా కలిసినప్పుడు చెప్పిన, మన సమస్యల మీద మనమే ఒకరోజు విద్యా సమస్యల మీద
గవర్నమెంట్ కాలేజ్ గెస్టెడ్ టీచర్స్ అసోసియేషన్ వారి డౌ డైరీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు డైరీని ఆవిష్కరించారు. డైరీ చాలా సంఘాలు ఆవిష్కరించుకుంటాయి. అది దానికంటే ఇవాళ ఇంకొక విశేషం ఏంటంటే, జీసీజీటీఏ వారు ఒక పోస్టర్ కూడా గవర్నమెంట్ కాలేజీలో చేరటం వల్ల లాభం ఏంటిది అని పిల్లలకు తెలియజేస్తూ ఒక పోస్టర్ను తీసుకొచ్చారు. ఇది చాలా ప్రత్యేకమైన అంశం. ఇది ఒక పోస్టర్ని ఒక గవర్నమెంట్ కాలేజ్ లెక్చరర్స్ గవర్నమెంట్ కాలేజీల్లో చేరటం వల్ల లాభాలు ఉన్నాయి, మీరు ఇక్కడే చేరండి, మంచి చదువు చెప్తాము, మంచి వసతులు కూడా మీకు ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళను ఆకర్షించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ చాలా కీలకం ఏంటంటే తాము తమ సంస్థను బతికించుకుంటూ తాము బతకాలనే ఒక ప్రత్యేకమైన కృషి ఈ గెస్టెడ్ టీచర్స్ అసోసియేషన్ అంటే తెలంగాణ కాలేజ్ గెస్టెడ్ టీచర్స్ అసోసియేషన్ వారు ఇది ప్రత్యేకంగా, అంటే మామూలు మాటల్లో చెప్పాలంటే గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్ల సంఘం ఈ ప్రయత్నం చేస్తున్నారు. దానికి అభినందించాలి. అభినందించటమే కాదు, ప్రభుత్వం కూడా తగు విధంగా మరి వారికి చేస్తున్న కృషిని గుర్తించి వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. చాలా కాలేజీల నుంచి చాలామంది అధ్యాపకులను ఇట్లా కలుసుకోవటం నాకు ఇవాళ చాలా రోజుల తర్వాత ఒక మంచి అవకాశం కలిగింది. గవర్నమెంట్ కాలేజీల సమస్యల మీద కూడా ఈ సందర్భంగా వాళ్ళు ఒక నోటు తయారు చేసి ఇస్తామన్నారు. వాటిని కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి పరిష్కారానికి నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.
సార్, మీ పేరు చెప్పి చెప్పండి.
సురేందర్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శి.
డాక్టర్ కె సు డాక్టర్ కె సురేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి, టీజీసీ జీటీఏ. గత ఏడెనిమిది సంవత్సరాలుగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో విద్యార్థుల యొక్క సంఖ్యను పెంపొందించడానికి అసోసియేషన్ పరంగా మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే అడ్మిషన్ల యొక్క పోస్టర్ని, గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్, విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద రూపొందించినటువంటి ఒక పోస్టర్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని కాలేజీలకి పంపించి అన్ని కాలేజీల ద్వారా ప్రచారం చేసుకుంటూ అడ్మిషన్ల పెంపుదలలో ఒక పాత్రను పోషిస్తూ ఉన్నాం. గతంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డెబ్బై ఐదు వేలు ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య ఈరోజు లక్ష యాభై వేలకు చేరింది. దాంట్లో మా అసోసియేషన్, మా అధ్యాపక మిత్రులంతా కూడా కీలక పాత్రను పోషిస్తూ వచ్చారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మేము వ్యవస్థ పటిష్టత కోసం పనిచేస్తూ ఈ వ్యవస్థ ఎప్పటికీ కూడా ద్విగుణీకృతమయ్యే రకంగా ఎప్పటికీ కూడా ఇంకా విద్యార్థులకు కావాల్సినటువంటి మంచి భవిష్యత్తు అందే విధంగా మా అధ్యాపక మిత్రులంతా కూడా కృషి చేస్తూ ఉంటారు. దీనికి ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు అందాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. రెండు మూడు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో వీటి పట్ల సరి అయినటువంటి అది లేక విద్యార్థి అధ్యాపకులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దాని పట్ల ప్రభుత్వం తన స్పందించాలని చెప్పేసి.
స్పందించారు.